అవును.
డ్రగ్స్ లాంటిది ఇది ఒక రాజకీయ మాస్ హిస్టీరియా. మన దగ్గర ఆ మత్తు కంటే ఈ మత్తు ఎక్కువ, ఈ కిక్ ఎక్కువ.
ఎక్కువ ఉంటది. అవును. అవును. అవును.
కాబట్టి ఈ కిక్కుతో ఉన్నటువంటి వాడిని, ఈ మత్తులో ఉన్నటువంటి వాడిని మనం మార్చలేం.
ఓవరాల్ వరదల ఎపిసోడ్లో బీజేపీ జనసేన పాత్రలు పరిమితంగా ఉన్నాయనుకోవాలా? క్రెడిట్ కంప్లీట్గా టీడీపీకి ఇవ్వాలని అనుకున్నాయా రెండు?
ఇక్కడ మేబీ టీడీపీని వాళ్ళని పక్కన పెట్టిందేమో అనిపించింది. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ ఏమన్నాడు, ఆ ఆడియో లేకపోతే తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు అంతరెదురుగుండా నిలదీశారు, ఏంటిది ఈ సిస్టమ్ ముప్పై శాతం మందికి కూడా వెళ్ళలేదని.
హ్మ్. హ్మ్.
ఎన్నో రోజునది, ఐదో రోజు ఆరో రోజు.
అవును. అవును. ఐదో రోజు అనుకుంటా. హ్మ్. ఆరో రోజు.
ఆయన ఏమన్నారు, లాజిస్టిక్స్ ఇబ్బంది పడ్డామండి, నారాయణ గారేమో మీకు అవసరం లేదు మీ పని కాదన్నారు, మేము అప్పటికే వంద నూట యాభై అరేంజ్ చేసుకున్నాము అని చెప్పేసి వెహికల్స్ ఆ తర్వాత రోజు వచ్చినాయి అని చెప్పుకొచ్చారు.
హ్మ్. వెహికల్స్. హ్మ్. హ్మ్. వంద నూట యాభై ఇచ్చారు. హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే అర్థం ఏంటి, నీకు సంబంధం లేదు మేము చూసుకుంటాం, ఇది నీ డిపార్ట్మెంట్ కాదు ఆగే అని చెప్పారు.
తర్వాతొచ్చి హ్మ్.
వాస్తవంగా అయితే ఇందులో అసలు పని పవన్ కళ్యాణ్ ఉంది, పంచాయతీరాజ్ మినిస్టర్.
హ్మ్.
ఇక్కడ మునిగినాయని పంచాయతీలు అనేక పల్లెలు దెబ్బతిన్నాయి.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆయన అసలు ఇన్వాల్వ్ కాల.
హ్మ్.
ఆయన అదేమంటే ఒంట్లో బాగాలేదని చెప్పి పేపర్లే రాసినాయి.
అంతే. అవును.
ఆయన చెప్పినటువంటిదల్లా చివరి రోజున అంతే.
హ్మ్. అవును. అవును.
బట్ మంత్రిగా సమీక్షించగలడు కదా ఆయన.
అవును.
ఇరిగేషన్ వాళ్ళని అడగడం కానీ పంచాయతీరాజ్ శాఖ వాళ్ళని అడగాలి కదా.
హ్మ్. హ్మ్.
ఆరో రోజున ఏడో రోజు సమీక్షించేది మొదటి రోజు నుంచి చేయాలి కదా.
హ్మ్.
రెండోది సివిల్ సప్లైస్ ఫస్ట్ రోజు నుంచి చూడాలి కదా.